సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, సర్పంచ్, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, కర్నూలు జిల్లా వారు. 14.
ఇది ఎత్తారా మీరు? ఏం సరే, వెనక్కుండండి.
శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కలికి కాళీ 1.
ఏం వీడియో తీస్తున్నా?
తాలూకా రంగనాథ స్వామి ఆశీస్సులతో, ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జేపీఎం బుల్స్ కడియాలం పునీత్ రెడ్డి గారు, పునీత్ రంగారెడ్డి గారు, ఆత్మకూరు, అనంతపురం జిల్లా. 7. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు. And combines.
బాబు, ఏం చూస్తున్నారు? ఏందిరా మీకు ఈడ? చీటీలు ఎత్తుతున్నారు.
7. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, కన్య కంబైన్ ఏఎన్ఆర్ బుల్స్ బత్తల శ్రీనివాస్ యాదవ్ గారు. 17. శ్రీ సద్గురు గుడికల్లు అల్లిపీర స్వామి ఆశీస్సులతో ములక చిన్నయ్య గారు, చంద్రబండ, రాయచూరు, కర్ణాటక రాష్ట్రం. 16. శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ శశాంక్ శేయ గారు అండ్ కంబైన్ ఆంజనేయ స్వామి వడ్డమాను ఆంజనేయ రెడ్డి గారు.
కంబైన్ రాసినారా?
శ్రీ కాళికామాత ఆశీస్సులతో ఆంజనేయ గారు, వరగొండ గ్రామం, ఆస్పరి మండలం అండ్ కంబైన్ అహోబిల నరసింహస్వామి ఆశీస్సు కె రాజు గారు, సి సముద్రం, డోన్ మండలం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పంతం మనోహర్ యాదవ్ గారు, దొర్నిపాడు, నంద్యాల జిల్లా వారు. దేవదాసు గారు, బందరు గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా వారు. దేవదాసు గారు. దేవదాసు.
కమిటీ.
కమిటీ తీసాలి.
దేవదాసులు 10వ జతగా రావాలి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య శ్రీమధు, యనమల కుదురు కంబైన్, యనమల కుదురు గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు. 9. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నాగార్జున, పలకబండ గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా వారు.
మీరు మనం ఫస్ట్ దూరం ఉంటే అయిపోతుంది, అంత దగ్గరకు పోతే ఎట్లా వస్తుంది? నువ్వు వెనక్కి ఉంటే మంచిగా పడుతుంది. మరి ఆడు పోయినావు, నీ చెల్లె అడ్డం పడుతుంది.
5.
మరి వెనక్కి కొంచెం దూరం, జూమ్ రాదా?
శ్రీ సుందరమ్మ తల్లి ఆశీస్సులతో ఉప్పలి సుందరప్ప గారు, పందికొండ గ్రామం, పత్తికొండ మండలం, సారీ, కర్నూలు జిల్లా.
చేసుకో, దూరం ఉంది దాన్ని.
ఏయ్, ఎన్నికి మళ్ళీ సీట్లు తీస్తారా ఏంది?
15. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గణేష్ గారు, గుంతకోడూరు గ్రామం, తాడూరు విలేజ్, నాగర్ కర్నూలు జిల్లా.
10 వచ్చింది చూడమ్మా ఇది. ఏ చీటీ, ఏ 10? 3.
3.
తీసుకో, తీసుకో, తీసుకో.
చీటీ అది వాళ్ళ 10 వచ్చింది.
నా, నా, నా.
దేవుని చేతిగా 8 ఉంది కనుక.
యొక్క ఆది చింతమనేని నల్లారెడ్డి స్వామివారి దశమి శుభ సందర్భమున నిన్నటి రోజున నాలుగు పళ్ళ సైజు విభాగం ముగించుకొని ఈ రోజు ఆరు పళ్ళ సైజు విభాగం నిర్వహించుకున్నట్టు ఈ యొక్క గ్రామ పెద్దలు, కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో డ్రా కూడా వెలువడింది. ఈ యొక్క ఆరు పళ్ళ సైజు విభాగంలో డ్రాలో మొట్టమొదటి జతగా శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు డ్రాలో మొట్టమొదటి జతగా 10 గంటలకు సిద్ధంగా రావాలి. డ్రాలో రెండవ జతగా శ్రీ కొత్తూరు సుబ్బరాయణ స్వామి ఆశీస్సులతో కొలిమి పద్మావతి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. డ్రాలో మూడవ జతగా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గణేష్ గారు, గుంతకోడూరు గ్రామం, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా. డ్రాలో నాలుగవ జతగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పేరుమాల సంజయ్ కుమార్ గారు, గడిగేరేవుల గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. డ్రాలో ఐదవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నాగలింగ గారు, పలకలబండ గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.